ఏంట్రా మనసులో అప్పుని పెట్టుకొని లేదని చెప్పావు అనైతే అడుగుతూ ఉంటాడు కళ్యాణ్ని రాజ్. ఆ మాటలకి లేదన్నయ్య, నేను అప్పుని నీతో మాట్లాడాక అప్పుని కలవడానికి వెళ్ళాను. అప్పుని అడిగాను, నీకు ఈ పెళ్ళి ఇష్టమేనా అంటే నా ఇష్టం మీదుగా ఈ పెళ్ళి జరుగుతుంది అని అయితే అప్పు చెప్పేసరికి ఏం మాట్లాడకుండా కామ్గా ఉండిపోయాను. అప్పు కానీ నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పేస్తే నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్దామనే వెళ్ళాను. కానీ అప్పు అలా చెప్పేసరికి చాలా షాక్ అయ్యాను అనేది అంటూ ఉంటాడు. ఇక ఏం చేయలేక నీ ఇష్ట తన బాగే కోరుకున్నాను అని కోరుకుని ఇక్కడికి వచ్చేసాను అంటే ఎంత పని చేసావురా, నీ మనసులో మాట చెప్తేనే కదా తనకి అర్థమయ్యేది. తను ఇంట్లో వాళ్ళు చెప్పిన మాటలకి ఒప్పుకొని ఉంటుందేమో, నువ్వేంటి మాట్లాడుతున్నావు కళ్యాణ్ అని అంటే లేదన్నయ్య, తన మాటలతో తెలిసింది తను నన్ను ప్రేమించడం లేదు, తన ఇష్ట ప్రకారమే ఆ పెళ్లి చేసుకుంటుందని అర్థమైంది. తనకి నా మనసులో తనకి నా మీద ప్రేమ చచ్చిపోయినట్లుగా ఉంది అని అయితే అంటూ ఉంటాడు. ఇక కళ్యాణ్ బాధపడడం చూసి సరే అప్పులో అప్పు గురి దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడతాను, అప్పు గురించి మాట్లాడి నీకు తర్వాత వచ్చి మాట్లాడతానని చెప్పి కళ్యాణ్ అయితే కళ్యాణ్తో అయితే రాజు చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. వద్దన్నయ్య వెళ్ళినా వేస్ట్ అని అయితే అంటూ ఉంటాడు. లేదురా, నీకు ఎలాగైనా అప్పునిచ్చే పెళ్లి చేస్తాను, నీ ప్రేమకి నేను ఇచ్చేస్తాను కదా అని రాజు అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి కళ్యాణ్ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. ఇక రాజు అయితే కళ్యాణ్తో మాట్లాడి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పు వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి కావ్య దగ్గరికి వెళ్తూ ఉంటాడు రాజ్.